ఎంతమంది అమ్మా, ఎంతమంది అమ్మా, ఎందరెందరో వచ్చారు మన దేశం మీదకి. ఈరోజు చూస్తున్నాం మనం, చిన్న చిన్న దేశాలు కావచ్చు, పెద్ద పెద్ద దేశాలు కావచ్చు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాల దాడులకే కుప్పకూలిపోతున్నాయి. దాసోహం అంటున్నారు, ఇచ్చేస్తున్నారు, నువ్వే ఏలుకోరా నాయన నా దేశాన్ని, మాకొద్దు అంటున్నారు. కానీ నా భారతదేశం దాదాపుగా 1500 సంవత్సరాలు విదేశీయులు మన దేశం మీదకి వచ్చి దండెత్తినా చెక్కు చెదరకుండా ఇంకా భారతం అని ఎట్లా ఉన్నది? ఈరోజు ఇంత సురక్షితంగా మనం ఉన్నాము అంటే అట్లాంటి వాళ్ళు ఎందరో ఎందరో తమ ప్రాణాలను వదిలేసేది ఇట్లా మన దేశం కోసం. అందుకోసం ఈరోజు మనం బ్రతుకున్నాం. చాలా మంది అంటా ఉంటారు, ఈ దేశానికి సంస్కారం లేదు, ఈ దేశానికి సంస్కృతి లేదు, ఈ దేశానికి మేమే సంస్కారం నేర్పించినాం, వీళ్ళకి బట్టలు కట్టుకుంటారు కూడా తెలియదు, వీళ్ళకి బట్టలు కట్టుకుంటూ మేమే నేర్పించినాం. ఎవరు నేర్పించిండు మనకు బట్టలు కట్టుకుంటాం? ఈ దేశం ఎక్కడ ఉంటుందో ఎవరికి తెలియదు. వాడు ఎవరో వచ్చి ఏది సముద్ర మార్గాన షిప్పుల వచ్చి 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 మన దేశంలోకి వచ్చి మన దేశం కనుక్కున్నాడట. దేశాన్ని కనుక్కునేంద్ర స్వామి, దేశానికి అడ్రస్ కనుక్కున్నావు నీ దేశం నుంచి దోచుకపోనీకి, అంతే కదా. ఈ దేశం ఇక్కడనే ఉన్నది, ఇప్పుడు కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నది, ఇప్పుడు ఉన్నది, ఇక ముందు కూడా ఉంటది.